హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yours Lucky Vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ఇంకా ముందుకెళ్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. పిల్లలు బెంగళూరులో ఉన్నారు కదా, పిల్లలు లేకుండా మేమిద్దరమే ఎలా వంట ప్లాన్ చేసుకుంటాను, ఇంట్లో క్లీనింగ్ ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా హాలిడేస్ కూడా అయిపోయి వచ్చాయి కదా, ఇప్పుడు ఇంట్లో క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత స్కూళ్ళు అవి ఇవి ఉంటాయి, ఇంకా కొంచెం హౌస్ క్లీనింగ్ అనేది కుదరదనమాట. అందుకని చెప్పేసి ముందుగానే హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే మార్నింగ్ జీరా వాటర్ పెట్టానండి మా వారికి, అది తాగేశారు. నేనైతే కాఫీ పెట్టుకొని తాగేశాను. ఇంకా తర్వాత టిఫిన్కి అయితే ఇక్కడ జావ చేయమని చెప్పారు. సరే నైట్ జావ తాగుతున్నారు, మార్నింగ్ జావ తాగుతున్నారు కదా, ఎందుకులేండి అని చెప్పేసి ఇక్కడైతే ఎర్ర అటుకులు ఉన్నాయి అనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎర్ర అటుకులు కనిపించాయి. సరే ఎలా ఉంటాయో చూద్దామనేసి తెచ్చానండి. ఫస్ట్ టైం ట్రై చేయడం అయితే నార్మల్ అటుకులు అయితే చాలాసార్లు తిన్నాం, కానీ ఇవైతే ఫస్ట్ టైం ఎలా ఉంటాయో చూడాలి. ఇదిగోండి, ముందుగా అయితే అవి ఒకసారి కడిగేసి నీళ్ళల్లో నానబెట్టేశాను. ఆ తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, కొద్దిగా పోపుతో పాటు పల్లీలు కూడా వేసాను. మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా క్యారెట్ సన్నగా కట్ చేసిన క్యారెట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఇందులోనే కొంచెం పసుపు అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసి అవి మగ్గబెట్టుకుంటున్నాను. ఈలోగా ఈ అటుకులు అయితే ఎంతవరకు నానాయో చూస్తున్నాను అనమాట. నార్మల్ అటుకులతో పోల్చుకుంటే ఇవి కాస్త గట్టిగా ఉన్నాయి. ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, కనీసం ఒక ఇరవై నిమిషాలైనా నానాలి. ఇవి నార్మల్గా కొంచెం మనకు బొరుగుల్లాగా రావాలంటే కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా నానాలి. నేనైతే ఇక్కడ ఒక టెన్ మినిట్స్ నానబెట్టాను అంతే. ఆ తర్వాత అయితే వాటర్ పూర్తిగా తీసేయకుండా జస్ట్ అలాగా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈలోగా పోపు కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులోనే ఇంకా కొంచెం మనం ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు, వేయలేదు. ఈ విధంగా కొద్దిగా పసుపు వేసి కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎర్ర అటుకులు వేసేసానండి. ఇవి కూడా వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ ముందుగానే వేసాం కదా, ఇప్పుడు ఈ అటుకులకి సరిపడా సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకసారి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఈ వేసిన అటుకులన్నీ కూడా వెజిటేబుల్లో బాగా కలిసేలాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టి వదిలేయండి. ఇవి కాస్త గట్టిగా ఉన్నాయి కదా, ఇందులో ఉన్న తేమను పీల్చుకొని బాగా ఉడుకుతాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ తిరిగి కలిపేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉంచేయండి. ఇలా ఉంచితే అవి బాగా సాఫ్ట్ అవుతాయి. చెప్పాను కదా ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి, అలాగే నేను ఎక్కువసేపు నానబెట్టలేదని అందుకనమాట. ఇప్పుడైతే బాగా ఉడికిపోయిందండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర లేదంటే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర, మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర వేసాను. వేసేసి కొంచెం నిమ్మరసం పిండేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా ముందైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం వేసేయండి. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఆ నిమ్మరసం బాగా ఈ అటుకులకి పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఇప్పుడైతే రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పక్కన కొద్దిగా ఆనియన్ పెట్టుకొని తిన్నారంటే ఇంకా బాగుంటుంది అనమాట. నార్మల్ అటుకులతో పోల్చుకుంటే ఇవి టేస్ట్ ఇంకా బాగుంటుంది. వెజిటేబుల్ యాడ్ చేయడం వల్ల ఏమో తెలియదు, చాలా బాగుంది. హెల్త్కి కూడా నార్మల్ అటుకుల కంటే, వైట్ అటుకుల కంటే కూడా ఇవి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి అన్ని సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనం జీడిపప్పు పల్లీలు ఇలా వేసుకొని తింటే కొంచెం హెల్త్కి మంచిది. అలాగే ముద్ద ముద్దకి ఇలా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఈ రోజుది కాదండి, త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అనుకుంటా. ఇందులో యాడ్ చేస్తాను. మీకు ఒక టిప్, చిన్న టిప్పు షేర్ చేయాలని చెప్పేసి యాడ్ చేశాను అనమాట. ఇక్కడ నేను బయటికి వెళ్ళినప్పుడు మ్యాంగోస్ తెచ్చాను అని చెప్పేసి ఇంతకుముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, అవన్నమాట ఇవి. అవైతే ఒకటి వచ్చేసి తోక మామిడికాయ తీసుకున్నానండి, మిగతా నాలుగు వచ్చేసి రౌండ్ మామిడికాయలు తీసుకున్నాను. ఈ తోక మామిడికాయ ఏంటంటే అంత పులుపు ఉండదు, కొంచెం చప్పగా ఉంటుంది. ఇదైతే ఉప్పు కారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే కొంచెం నేను తురుము పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి తెచ్చుకున్నాను. కాకపోతే తురుము పచ్చడి పెట్టలేదన్నమాట. మునక్కాయ పచ్చడి పెట్టాను, అది ఉంది ఇప్పుడు. ఇంకా కొన్ని రోజులు ఆగి తురుము పెట్టి తురుము పచ్చడి పెట్టుకుందాం అన్నట్టుగా పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే ఇవి మామిడికాయలన్నీ కూడా పీల్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా పీల్ తీసే లోపల నాకైతే నోరు ఊరిపోతుందండి ఈ మామిడికాయ చూస్తుంటే. ఇంకా ముందైతే దీన్ని ఒక పట్టు పట్టేసి ఆ తర్వాత వేరే పని చేద్దాం అనిపించింది. సరే అని ఇదిగో సన్నటి స్లైస్ లాగా కట్ చేశాను. నేను మా వారే ఇంట్లో ఉన్నాం కదా, ఇద్దరం తిందామని చెప్పేసి కట్ చేసి కొద్దిగా జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసేసాను. ఉప్పు కారం చాలామంది వేసుకుంటారు, నేనైతే జీలకర్ర పొడి కానీ చాట్ మసాలా కానీ వేస్తాను. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇది పులుపు కదా, అలాంటప్పుడు కొంచెం అరుగుదల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ పరంగాను హెల్త్ పరంగాను. మా వారైతే తినలేదండి, నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, అందుకని నేనైతే తినేసాను ఫుల్గా. ఆ తర్వాత అయితే ఈ మామిడికాయలు కట్ చేస్తున్నాను అనమాట. ముందుగానే పీల్ తీసి పక్కన పెట్టాను కదా, పైన కొంచెం నల్లగా వచ్చేసింది. ఇంకా ఇవైతే చిన్న చిన్న ముక్కల్లాగా, లేదంటే ఈ విధంగా పీలర్తో కానీ పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలన్నమాట. పీలర్తో పీల్ చేసామంటే చాలా సన్నగా స్లైస్ లాగా వస్తాయి, చూసారు కదా ఈ విధంగా. లేదు కొంచెం మనం నైఫ్తో కట్ చేసామంటే కొంచెం లావుగా వస్తాయి ముక్కలు. ఇవన్నీ అయితే నేను ఎండబెట్టాలని చెప్పేసి కట్ చేస్తున్నానండి. ఇవన్నీ తీసి ఎండలో ఎండబెట్టామంటే కొంచెం మనం చింతపండు ప్లేస్లో చింతపండు ప్లేస్లో రీప్లేస్ చేసుకొని ఈ మామిడికాయ ముక్కలు అనేది వాడుకోవచ్చు అనమాట. మనం రసంలో కానీ పులిహోరలో కానీ ఇట్లా ఏదైనా సరే పప్పులో కానీ ఈ మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా తురిమేసి పెట్టుకోవాలి. మీ ఇష్టం, తురుముకుంటే తొందరగా ఎండుతాయి, లేదు కట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది ఎండడానికి. నేనైతే కొంచెం తురిమానండి, కాకపోతే అది సరిగ్గా రావట్లేదు, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతున్నాయని ఇంకా తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్నాను ఈ విధంగా. చూసారు కదా, అన్ని మామిడికాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకోండి, ఇవి కొంచెం చప్పగా ఉన్నవైతే అంత బాగోదు. పుల్లగా ఉన్నవైతే మనకి పప్పులో దేనికైనా సరే ఆ టేస్ట్ బాగుంటుంది.
ఇవి ఒక రెండు ప్లేట్లలో వేసి ఎండలో పెట్టేస్తున్నాను. ఇలా పల్చగా వేస్తే తొందరగా ఎండుతాయని. బాగా ఎండ ఉంటే ఒక నాలుగు రోజులు పడతాయండి, అంత తొందరగా ఎండట్లేదు. కొంచెం తక్కువ ఎండ ఉంటే కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూసారు కదా, ఉదయం పెడితే సాయంత్రానికి అయితే ఇలా డ్రై అయిపోయాయి. కానీ పచ్చిగానే ఉన్నాయండి, కొంచెం వాడిపోయాయి అంతే. ఇలా ఒక నాలుగు రోజులు ఎండబెట్టుకున్నామంటే బాగా ఉంటుంది, ఇంకా బాగా ఎండిపోతాయి. అప్పుడు చూపిస్తాను పూర్తిగా ఎండిన తర్వాత. ఇంకా మధ్యాహ్నం అయితే వంట స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టిఫిన్ చూసాం కదా, ఆ తర్వాత అయితే కొంచెం గిన్నెలు అవి క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. మిక్సీ రిపేర్ అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, ఆ రిపేర్ ఇచ్చాను. వాళ్ళేమో నన్ను తల తింటున్నారండి, అస్సలు ఇవ్వలేదు. దానికోసం అయితే తిరుగుతూనే ఉన్నానన్నమాట. వెళ్ళి కొంచెం వార్నింగ్ ఇచ్చొచ్చాను, చేస్తే చేయి, లేదంటే సాయంత్రం వెళ్ళి తీసుకొని వేరే వాళ్ళ దగ్గర తీ చేపించేసుకుంటాను అని చెప్పేసి. నాకు మంచి మిక్సీ ఇవ్వలేదండి అతను, అందుకే కొంచెం కోపంగా ఉంది అతని మీద, అందుకే అరిసేసాను. ఇంకా వస్తూ వస్తూ కొన్ని వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. ఇంకా ముందుగా అయితే వంట చేయాలని చెప్పేసి బయట నుంచి తెచ్చిన టమాటో కట్ చేసి వస్తూ వస్తూ ఒక నాలుగు గుడ్లు తెచ్చానండి. వాటిలో ఒకటి తీసి పక్కన పెట్టేసి మూడు అయితే ఉడకబెట్టేస్తున్నాను. రైస్ నానబెట్టేసి గుడ్లు స్టవ్ మీద పెట్టాను. గుడ్లు ఉడికే లోపల కొంచెం రైస్ నానుతుంది కదా అని. ఇంకా తర్వాత అయితే కూరగాయలు టమాటో ఆనియన్స్ కట్ చేసుకొని పోపు పెట్టేస్తున్నాను. కూరలలో తొందరగా అయిపోయే కర్రీ ఏమైనా ఉంది అంటే నాన్ వెజ్లోకి వస్తే ఎగ్ ఫ్రై అయిపోతుంది, వెజ్లోకి వస్తే టమాటా కర్రీ, ఈ రెండు తొందరగా అయిపోతాయండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ కర్రీ చేస్తున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. పక్కన రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఆల్మోస్ట్ అవనొచ్చేసింది. ఇంకా మూత పెట్టేసాను, అది తొందరగా ఉడికిపోతుంది. ఇట్లా ఏదైనా వండేటప్పుడు మూత పెట్టి ఉడికించడం వల్ల అందులో ఉన్న పోషక విలువలు పోకుండా ఉంటాయి, అలాగే తొందరగా ఉడుకుతాయి, మన గ్యాస్ కూడా సేవ్ అయినట్టుగా ఉంటుంది. ఎంతవరకు మూత తీసి ఉడికించాలో అంతవరకు తీసి ఉడికించేసి ఆ తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకుంటే అందులో ఉన్న పోషక విలువలు మిస్ అవ్వకుండా ఉంటామన్నమాట. ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేస్తున్నాను. ఇవి బాగా ఉడికితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది కొంచెం మసాలా వేసుకుంటే. ఈలోగా ఈ హాట్ వాటర్ ఉంది కదా, ఎగ్స్ ఉడకబెట్టినా లేదంటే ఇడ్లీ ఉడకబెట్టినా నేను అడుగున హాట్ వాటర్ ఉంటుంది కదండి ఇడ్లీ అడుగున కూడా, అది సింక్లో వేసేస్తాను. సింక్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా క్లీన్ అయిపోతుంది అనమాట. మనకు పైపు ఏదైనా కొంచెం బ్లాక్ అయినట్టుగా జిడ్డుగా ఉన్నా సరే హాట్ వాటర్ వేయడం వల్ల కొంచెం ఆ బ్లాక్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి, the dust అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఎగ్స్ ఉడకబెట్టిన ఇడ్లీ ఏదైనా హాట్ వాటర్ ఉంటుంది కదా, ఇడ్లీ ఉడకబెట్టినప్పుడు ఆ వాటర్ అలా వేసేయండి. వేసినప్పుడు కొద్దిగా బేకింగ్ సోడా వేసేయండి, వెనిగరు లేదంటే బేకింగ్ సోడా ఏది వేసినా ఇంకా బాగా క్లీన్ అవుతుంది. నేను ఎప్పుడైనా సరే ఇడ్లీ ఉడకబెడితే అలాగే చేస్తానండి, హాట్ వాటర్ వెంటనే తీసుకెళ్ళి సింక్లో వేసేస్తాను.
ఇంకా టమాటా అయితే బాగా ఉడికిపోయింది. ధనియాల పొడి కూడా లేదండి, ఎందుకంటే మిక్సీ లేదు కదా, ఇంకా దంచుకోలేదన్నమాట. కిచెన్లో ఉంటే వంట కంటే ముందు మనం ఉడికిపోతున్నట్టుగా అనిపిస్తుంది, అంత వేడిగా ఉంటుంది. ఎండలు ఎక్కువగా లేవు కానీ ఎందుకో వేడి ఎక్కువగా ఉంటుంది, ఇంట్లో గాలి తక్కువగా ఉంటుంది. ఇందులో అయితే కొద్దిగా కారము, అలాగే కొబ్బరి పొడి, కొంచెం చికెన్ మసాలా. ఏ మసాలా లేదండి, అందుకని చికెన్ మసాలా వేసేసాను. వేసి అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే కారం అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది కదా. టమాటా కర్రీ అనేది అందరికీ తెలిసిందేనండి, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదంతే. ఇంకా ఎగ్స్ వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసానులేండి, కొంచెం గ్రేవీ టైట్గా ఉందని చెప్పేసి లూజ్ అవ్వడానికి. ఇందులో కొత్తిమీర కొద్దిగా ఉందని అది ఉంచేసి కసూరి మేతి వేసాను. కసూరి మేతి ఇలా ఇంట్లో చేసి పెట్టిందేనండి అది. నేను మెంతికూర కుండీలలో వేస్తాను కదా, అది ఎండబెట్టేసి పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఆ కసూరి మేతి ఇలా వంటలలో వాడుతూ ఉంటానన్నమాట. ఈ మధ్య పాలు తీసుకోవడం, పిల్లలు ఊరెళ్ళిన తర్వాత పాలు తీసుకోవడం మానేశానండి. ఎందుకంటే పాలు నాకు డైలీ అవసరం అవ్వట్లేదు, అలాగని పాలు కూడా కొంచెం నీళ్ళగా వస్తున్నాయి. డైలీ పాలు తీసుకోవట్లేదు, అందుకు బయట తెచ్చుకుంటున్నాను పెరుగు పాలు అవసరమైనప్పుడు. డైలీ తెచ్చుకోవట్లేదు, ఒకరోజు తెచ్చుకుంటే రెండు రోజులు ఉండిపోతున్నాయి. ఈ పెరుగు పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు పెరుగు మీద వెన్న, పాల మీద మీగడ కొంచెం తీసి పెడతాను కదా, అది వెన్న చేసి పక్కన పెట్టాను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో. అది ఈరోజు మరగబెడుతున్నాను. ఇంట్లో ఉన్న నెయ్యి అయిపోని వచ్చిందని మరగబెడుతున్నాను అనమాట. ఎక్కువ రోజులు వెన్న అలాగే స్టోర్ ఉన్నా కూడా పాడైపోతుంది కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది. అందుకని వెన్న అయితే తీసి పెట్టాను. పిల్లలు వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్స్ అట్లా చేయడానికి కూడా యూజ్ అవుతుంది. నేను కొన్న పాల నుండి తీసిన మీగడతోటి నేను ఈ విధంగా వెన్న ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఆ వెన్న నుండి నెయ్యి ఇలా మరగబెట్టుకుంటానండి. నేను ఎప్పుడు కూడా నెయ్యి ఇప్పటి వరకు నేను ఎప్పుడు నెయ్యి బయట కొనలేదనమాట. ఇదండి, మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ అండ్ సమ్మర్లో రోజు మగ్గులో ఒక మగ్గులో ట్యాప్ దగ్గర వాటర్ పట్టి పెడతానండి. ఒక బకెట్ కానీ మగ్గు కానీ ఒక వాటర్ నింపేసి పెట్టేస్తానమాట. ఈరోజు పెట్టడం మర్చిపోయాను. కాకులు వచ్చి చూసేసి వెళ్ళిపోయినాయి. నాకు ఎలా తెలిసిందంటారా, డైలీ ఏదో ఒకటి నోట్లో తెచ్చుకుంటాయండి అవి. ఏమంటాము, ఏదో ఒకటి బయట ఫుడ్ ఉంటుంది కదా, వాటికి దొరికిన ఫుడ్ తెచ్చుకొని అది వెజ్ నాన్ వెజ్ ఏయో ఒకటి పకోడీలు అట్లా ఎక్కడ తెచ్చుకుంటాయో తెలియదు, తెచ్చుకుంటాయి. ట్యాప్ దగ్గర పెట్టుకొని తినేసి వాటర్ తాగేసి వెళ్ళిపోతాయి. ఈరోజు కూడా అలాగే జరిగింది. నేను బట్టలు తీస్తున్నానా, నాకు అక్కడ ఏదో కనిపించింది, ఏదో చికెన్ ముక్కలాగా ఉందనమాట. అది తెచ్చేసుకొని ఇంకా సరే అది బయట పడేద్దామంటేనేమో ఆ చీపురుతోటి పైకి రావట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా తీసి బయటపడేసాను. వాటర్ లేవు కదా, పాపం తినకుండానే వెళ్ళిపోయినట్టున్నాయి. నేనే మర్చిపోయాను. చూసారు కదా అక్కడ మగ్గు, ఆ మగ్గులో రోజు వాటర్ పట్టేసి ఆ ట్యాప్ దగ్గర పెట్టేస్తాను, వచ్చి తాగేసి వెళ్ళిపోతాయి అన్నమాట. సమ్మర్ కదండి, మీకు వీలైతే బయట ఏదన్నా చిన్న ప్లాస్టిక్ది కానీ మట్టిది కానీ ఏదైనా సరే పనికిరాంది ఒకటి ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం వాటర్ నింపేసి ఒక పక్కన పెట్టేసేయండి. బయట సైడు ఏయో ఒక పక్షులు తాగేసి వెళ్ళిపోతాయి. ఫస్ట్ పెట్టిన తర్వాత వన్ వీక్ ఏమీ రావండి, ఎందుకంటే వాటికి తెలియదు కదా ఇక్కడ వాటర్ని అని. వన్స్ ఒకటి వచ్చి చూసింది అంటే రోజు వస్తాయి, ఇంకా నాలుగు పక్షులను తీసుకొచ్చి మరీ చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకైతే కాకులు వస్తాయండి, కాకులు వచ్చి తాగేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత ఆల్రెడీ మిషన్లో బట్టలు వేసానండి. బట్టలు తీసి మళ్ళీ బట్టలు వేద్దాం అనుకున్నాను, కాకపోతే పైన బూజు బాగా ఉంది. ఈరోజు బూజు తీద్దాం అనుకున్నాను లోపల బయట, కానీ కుదరలేదు. సరే బయట ఒకటన్నా తీద్దాము, ఈరోజు మళ్ళీ రేపు పున్నమి కదా అందుకని చెప్పేసి ఈరోజు తీద్దాం, మళ్ళీ రేపు ఎందుకులే అనేసి ఒకసారి బూజు దులిపేసి ఆ తర్వాత బట్టలు వేద్దామని చెప్పేసి ముందుగా అయితే బూజు దులుపుతున్నాను. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఇదంతా క్లీనింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఆల్రెడీ కిచెన్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను, వీడియోలో అయితే షూట్ చేయలేదు కానీ కిచెన్ క్లీనింగ్ కొంచెం స్టార్ట్ చేశాను అనమాట. బూజు దులుపుతుంటే నిన్నటి పువ్వులట్టుంది, నేను తెంపలేదు, పైన ఉన్నాయి నాకు కనిపించలేదు. మూడు పువ్వులు దొరికాయండి, భలే ఇచ్చున్నాయి. నిన్నటివైనా సరే వాడిపోలేదు, నీడలో ఉన్నాయి కాబట్టేమో భలే స్మెల్ వస్తున్నాయి. రాత్రి అనిపించింది బయట ఆడికి వచ్చినప్పుడు మంచి స్మెల్ వచ్చింది కానీ నేను గమనించుకోలేదు. చెప్పాను కదా, ఇంక ఈ బూజు దులిపేసిన తర్వాత ఉదయం తెచ్చాను కదా, బయటికి వెళ్ళి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తెచ్చానని చెప్పాను కదా. ఫ్రూట్స్ ఏం లేదండి, ఒకటి మ్యాంగో ఒకటే తెచ్చాను. వెళ్తూ ఉంటే fifty rupees K G fifty rupees K G అన్నారు. సరే అని బండి ఆపేసి తీసుకోవడానికి వెళ్తే అక్కడ వెళ్తే ఫిఫ్టీ కాదు, మైక్లోనేమో ఫిఫ్టీ చెప్తున్నారు, అక్కడ కాస్ట్ మాత్రం హండ్రెడ్ అంట. సరే అని చెప్పేసి మ్యాంగోస్ ఒక టూ కేజీ తీసుకున్నాము. ఒకటి వచ్చేసి మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఒకటి కట్ చేశాను, పెరుగన్నంలో మ్యాంగో బాగుంటుంది కదా అందుకని కట్ చేశాను అనమాట. మిగతావి అయితే అలాగే ఉన్నాయి కవర్లో. ఉదయం నుంచి ఆకుకూరలు కూడా కవర్లోనే ఉన్నాయి. లోపల ఉన్నది బాగానే ఉంది కానీ పైన ఉన్నది కొంచెం వాడిపోయింది అనమాట. గోంగూర కట్ట ఒకటి, పొనగంటాకు కట్ట ఒకటి తీసుకున్నాను. వాళ్ళు చిల్లర లేదని చెప్పారనమాట. నేను ఒక ఫిఫ్టీయో ఎంతో ఇస్తే చిల్లర లేదమ్మా అని చెప్పారు. సరే అని అరటి పండ్లు సారీ అరటికాయలు తెచ్చాను, ఫ్రైకి అట్లా ఉంటాయని చెప్పేసి తెచ్చాను. ఇంక ఈ ఆకుకూరలు అయితే ఒలుచుకోవాలండి, ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టే ఖాళీ కూడా లేదనమాట. అందుకని ఒలిచేసి పెడదామని. సాయంత్రం అయిపోయింది ఇప్పటికే, ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా కొంచెం కాఫీ పెట్టుకుందాం అనుకున్నాను, పాలు లేవు, బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి. కానీ ఎందుకో వేడి చేసినట్టుగా అనిపించింది. ఒక గ్లాస్ మజ్జిగ కొట్టుకొని తాగేసాను అనమాట. మజ్జిగ తాగేసి లోపలైతే ఉడికిపోతుంది అసలు, అంత వేడిగా ఉంది ఫ్యాన్ వేసినా కూడా. అందుకే బయటకు వచ్చి కూర్చున్నాను, బయట కూడా అంత గాలి రావట్లేదు. ఖాళీగా ఏం కూర్చుందామని లక్కీ వాళ్ళకి ఫోన్ చేస్తే లక్కీ వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. సరేనా అమ్మతో కాల్ చేసి అమ్మతో మాట్లాడుకుంటూ లిఫ్ట్ చేశాను, సారీ మాట్లాడుతూ నేను ఆకుకూర అయితే ఒలుచుకుంటున్నాను. ఏమ్మా ఎప్పుడు చేసావు, నాకు ఇంట్లో పని ఉంది, గేదెలు వచ్చినాయి అది ఇది అంటుంటే, అమ్మ ఉదయం చేసావు కదమ్మా నేను బయట ఉన్నానని పెట్టేశాను కదా అంటే, ఉదయం పెట్టేసి ఇప్పుడు చేస్తున్నావా అంటుంది అనమాట అమ్మ.
అమ్మతో మాట్లాడుతూ ఆకుకూరలు అయితే ఒలుచుకుంటున్నానండి. ఉదయము ఆకుకూరలు కొనడానికి వెళ్ళాను కదా బయటికి, మిక్సీ కోసం వెళ్ళినప్పుడు ఆకుకూరలు తీసుకుంటున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఒక మాట అనిందండి. నాకైతే ఆ తలుచుకున్నప్పుడల్లా నా మొహంలో చిరునవ్వు వస్తుంది. అదేంటో చెప్పమంటారా? ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళేనండి, వాళ్ళ ప్రేమలలో లాగుంటాయి. వాళ్ళ ప్రేమ మనం పోల్చలేము, వాళ్ళ అంచనా కూడా వేయలేము అనమాట, అలా ఉంటుంది. ఆవిడ నేను మా ఆయన రోడ్డు మీద నించొని ఆకుకూరలు తీసు సారీ నించొని ఉన్నారు, నేను వెళ్ళి ఆకుకూరలు తీసుకుంటున్నాను. ఆవిడ ఒక మాట అనిందండి, ఏంటంటే బో తీసుకున్నావులే మా ఆకుకూరలు, వెళ్ళెళ్ళు, బిడ్డ ఎండలో నించున్నాడు చూడు, నువ్వేం కూరగాయలు తీసుకుంటున్నావు అనింది. అవ్వ నేను నీ దగ్గరే కదవ్వ తీసుకుంటున్నాను, మరి నువ్వే తొందరగా ఇవ్వంటే మళ్ళీ వచ్చి తీసుకుంది వెళ్ళు, బిడ్డలో ఎండలో నించొని ఉంటే అనిందండి. ఎంత ప్రేమగా అనిందో అనిపించింది. అంటే మా వారు ఎండలో నించున్నారని ఆవిడకి అంత బాధ అనిపించింది, ఒక తల్లి మనసు అనమాట. అక్కడ ఆవిడ ఆవిడకి వచ్చి డబ్బు చూసుకోలేదు, ఒక మనిషి ఎండలో ఉన్నాడన్న బాధే చూసిందనమాట. ఇంకా నైట్ రాగిజావ చేశానండి. రాగిజావ చేశాను. ఇంక మా వారు కాల్ చేస్తే ఇంకా రాలేదు. రోజు టెన్ థర్టీకి వస్తారు, ఈరోజు లెవెన్ అయినా రాలేదు. కాల్ చేస్తే బయలుదేరుతున్నానని చెప్పారు. రాగిజావ వద్దు ఇంకేమైనా చెయ్యి అన్నారు. ఏముంది అంటే నేను చెప్పాను ఏముంది అనేది. సరే అని చెప్పి మ్యాగీ చేయమంటే చేశానండి. చేసిన తర్వాత కరెంటు పోయింది, మళ్ళీ కరెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా చూసారు కదా ఫ్యాన్ తిరుగుతుంది, అది కరెంటు ఉందండి, ఉండి కూడా తిరుగుతుంది అంత స్లోగా, లో కరెంట్ అంట. ఇంకా అది నైట్ ఎట్లా పడుకోవాలా అని నాకైతే భయం వేసింది అనమాట. ఇంకా ఇద్దరం అయితే మ్యాగీ తినేసామండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకైతే మ్యాగీ తినే టయానికి కరెంట్ అయితే వచ్చేసింది. ఆ జావ అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపు ఇద్దరం చెరో గ్లాస్ తాగొచ్చు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా నేను నైట్ టైంలో మ్యాగీ చేస్తున్నాను కదండి, ఇంకా అసలే అన్హెల్దీ, సరే కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పేసి నేను ఎప్పుడు చేసేలాగానే వెజిటేబుల్స్ ఎక్కువ వేసి ఆయిల్ అసలు వేయకుండా చేశాను. ఇంకా నా సీక్రెట్ మసాలా హోమ్ మేడ్ రసం పొడి వేస్తాను. దీనికి వాళ్ళు ఇచ్చే మసాలా కంటే కూడా నేను వేసే రసం పొడితో మరింత టేస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.